హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my family kitchen vlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ కందిపప్పు పచ్చడి. కందిపప్పుతో సాంబారే కదండి, పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా హాఫ్ కప్ కందిపప్పుని లో ఫ్లేమ్లో మాత్రమే మంచి కలర్ అలాగే అరోమా వచ్చేంత వరకు వేపుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు వేపుకోవద్దండి. హై ఫ్లేమ్లో వేపుకున్నారంటే పప్పు మాడిపోయి పచ్చడి టేస్టీగా అయితే ఉండదు. ఇలా వేపుకున్న తర్వాత పక్కకు తీసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనే 20 కారం గల ఎండు మిరపకాయలు, అలాగే 1 టీ స్పూన్ ఆయిల్, 1 టీ spoon జీలకర్ర వేసి వేపుకోవాలి. జీలకర్ర వేయడం వలన పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండు మిరపకాయలను కూడా వేపుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని అదే ప్యాన్లోనే 2 టమాటాలను కట్ చేసుకొని వేసి వేపుకోవాలి. పచ్చడి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను టమాటాలను తగ్గించానండి. ఇప్పుడు ఇందులోకి 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కరివేపాకు వేసి టమాటాలు మెత్తబడేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. టమాటాలను కూడా మగ్గించుకున్న తర్వాత ఒక ఆనియన్ను కట్ చేసుకుని వేసి జస్ట్ దోరగా వేపుకోండి, సరిపోతుంది. ఈ పచ్చడి టిఫిన్స్, రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చట్నీ సాంబారే కాకుండా ఇలా కొత్తగా పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేపుకున్న తర్వాత చల్లార్చుకొని మిక్సీ జార్లోకి ఫస్ట్ కందిపప్పు, అలాగే ఎండు మిరపకాయలు, కొంచెం రాళ్ళ ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ఒక 5 నిమిషాలు నానబెట్టుకొని వేసుకోవాలి. ఆ తర్వాత వేపుకున్న టమాటాలు కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. తగినంత వాటర్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నారంటే కందిపప్పు పచ్చడి రెడీ. ఇందులోకి ఆనియన్స్ కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే కందిపప్పు పచ్చడి రెడీ. మీరు కూడా టేస్ట్ చేసి అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. Please subscribe to my channel.